వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ మాత్రం మర్చిపోకండి. అక్షర వంటలు చేస్తుంది కదా, అప్పు వచ్చి టేస్ట్ చేస్తుంది. అప్పుడు వెంటనే అప్పు గిన్నె నేలకు విసిరి కొడుతుంది. ఏమైంది అప్పు, అలా నేలకు విసిరి కొట్టావేంటి అని చెప్పేసి అక్షర అడుగుతుండగా, అసలు వంటలు బాగా లేవు చిన్నక్క అని చెప్పేసి ఈ విధంగా అప్పు అంటుంది. ఎందుకు అంత చండాలంగా ఉన్నాయా, నేలకు విసిరి కొట్టే అంత చండాలంగా ఉన్నాయి అప్ప అని చెప్పేసి ఈ విధంగా అక్షర అప్పును అడుగుతుండగా, అవును చిన్నక్క, వచ్చిన వాళ్ళు ఈ వంటలు రుచి చూశారనుకో మా మొహం మీద కొట్టేసి వెళ్ళిపోతారు. ప్లీజ్ చిన్నక్క, ఈ వంటలు అస్సలు బాగలేవు. ఏందప్పు అలా మాట్లాడుతున్నావు? నేను చెప్పాను కదా చిన్నక్క, అసలు ఇలా వంటలు ఎవరైనా చేస్తారా? ఇంత చెడ్డాలంగా చేశారేంటి? అసలు మమ్మల్ని అవమానించడానికే ఇలా వంటలు చేశారా? ఇంత చెండాలంగా ఉన్నాయేంటి చిన్నక్క అని చెప్పేసి ఈ విధంగా అపర్ణ అక్షను అవమానిస్తూ ఉంటుంది. అదేంటి అప్పు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఈ విధంగా అక్షర బాధపడుతూ ఉంటుంది.
అవమానించిన కాడికి చాలు చిన్నక్క, నువ్వు ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి ఈ విధంగా అపర్ణ అక్షరను అవమానిస్తూ ఉంటుంది. అది కాదు అప్పు, ప్లీజ్ చిన్నక్క, నీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి ఒక్కసారిగా అపర్ణ అలా దండం పెట్టేసరికి అక్షర, బుజ్జమ్మ, అరవింద్ అందరూ షాకే చూస్తూ ఇక అక్షర బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అపర్ణ అక్షరను అవమానించిన కారణం ఏంటి అనేది అప్కమింగ్లో మీకు అప్లోడ్ కావాలనుకుంటే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.